నమస్కారం అండి. భర్తృహరి గారి నీతి శతకంలో నేడు ఇరవైవ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. స్వల్పస్నాయువసావసేక మలినం నిర్మాంసమప్యస్థిగోహ స్వాలబ్ధ్వా పరితోషమేతి నతు తత్తస్య క్షుధా శాంతయే. సింహో జంబుకమంకమాగతమపి త్వక్త్వా నిహంతి ద్విపం సర్వః కృచ్ఛ్రగతోపి వాంఛితి జనః సత్వా నురూపం ఫలం. తాత్పర్యము: కుక్క తన శక్తికి తగినట్లు తనకి దొరికిన సన్నని నరముతో క్రొవ్వు కొంచెము కల ఎముకలోని మాంసమునకే సంతృప్తి చెందుతుంది. అది దాని ఆకలి తీర్చదు. సింహము ఎదుట నక్కలు తిరుగుతున్నా అది వాటిని వదిలి వనమంతా గాలించి ఏనుగును వేటాడుతుంది. అలాగే మనుషులు కష్ట సమయాల్లో కూడా తమ శక్తికి తగిన ఫలితాన్ని కోరుకుంటారు, కానీ హెచ్చుతగ్గులు ఆశించరు. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.